మెజార్టీ తీసుకురండి. తిరువూరులో నలభై వేల మెజార్టీ తీసుకురండి. ఎట్లాగా విజయవాడలో నేను చంద్రబాబుకి సవాల్ చేస్తాను, మూడు లక్షలు గెలుస్తాను, దాంట్లో డౌట్ లేదు.
కారే బాబా గారు మాట్లాడుతున్నా.
అట్లాగే రేపు మన జగన్ గారు పెట్టారు పెద్ద ప్రోగ్రామ్ ఒకటో తారీఖున, ఫిబ్రవరి ఒకటో తారీఖున.
కారే బాబాయ్, కారే బాబాయ్.
స్వామిదాస్ గారు ఇక్కడంతా కూడా కోఆర్డినేట్ చేస్తారు తిరువూరులో. ఏం కార్యక్రమం? సిద్ధమా సిద్ధమా సిద్ధమా. పదిహేను వందల మంది కార్యకర్తలు వెళ్ళండి.
హాయ్, నమస్తే.
స్వామిదాస్ గారి నాయకత్వంలో పదిహేను వేల మంది కార్యక్రమాలు కార్యకర్తలు వెళ్ళండి.
ఆహా, బాగే. మా ఊరోళ్ళు మొత్తం వచ్చిన ఒక మూడు ఆటోలకి.
బస్సులో ఎన్ని వెహికల్స్ కావాలంటే స్వామిదాస్ గారు అరేంజ్ చేస్తారు మీకు. భారీగా వెళ్ళి మన సంఘీభావం జగనన్న గారికి తెలిపి మన తిరువూరు అంటే ఏంటో, మన తిరువూరు బలం ఏంటో మనందరం కూడా చూపించాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, మరి మీ అందరికీ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి నాకు ఇంత మంచి అపూర్వ ఆదరణ ఇచ్చినందుకు కూడా గంపలగూడెం వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, ప్రజలకి, అందరికీ, మీడియా మిత్రులకి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా.
నేను నీకోసం వచ్చిన బా.
Thank you, thank you.